ఓం శ్రీ మాత్రే నమః. రేపే బహుళ ద్వాదశి మేషరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. నాలుగు సమస్యలు తీరడం ఖాయం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో కొన్ని సమస్యలు అయితే తీరబోతున్నాయి. ఈ సమస్యలు తీరడం వల్ల మేషరాశి వారు మానసికంగా ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతో ఆహ్లాదంగా కూడా ఉంటారు. అలానే ఈ రాశి వారు ఈ సమయం నుండి కూడా కెరియర్పై ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. మీ యొక్క కెరియర్కి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. నిర్ణయాల విషయంలో ఖచ్చితంగా సందిగ్ధతకైతే గురవుతారు, కానీ భయపడవలసిన అవసరం లేదు. చివరికి మీరు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం మీరు బోల్తా పడే అవకాశం కనిపిస్తుంది. అంటే అక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుంది, లేకపోతే ఈ రంగాల్లోకి వస్తే బాగుంటుందని ఇతరులు చెప్పిన మాటలు ఎక్కువగా ప్రలోభ పడిపోయి ముందు వెనక ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టేయడం జరుగుతుంది. కొన్ని వ్యాపార విధానాలు అనేవి మీ యొక్క ఆలోచన విధానానికి సెట్ కావు, కానీ అటువంటి వాటిలో మీరు పెట్టుబడి పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునేటప్పుడు మీ యొక్క ఆలోచన విధానానికి తగ్గట్టుగా ప్రారంభించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే పార్ట్నర్ల ఎంపికలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం వ్యాపార పరంగానే కాకుండా వారికంటూ వ్యక్తిగతంగా కూడా నీతి, నిజాయితీ విలువలు ఉన్న వ్యక్తులు కనుక మీరు ఎంచుకున్నట్లయితే వ్యాపారంలో ఎలాంటి వివాదాలు కానీ ఎలాంటి సమస్యలు కానీ ఉండవని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు చేసేటువంటి రుణ ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. రుణాల విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతమంది వ్యక్తుల సహకారం కారణంగా మీరు ఆ రుణాలు అనేవి సమయంలో ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా మీ శత్రువులు ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక మీకు తెలిసినటువంటి వ్యక్తుల ద్వారానే మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి కూడా పరిశ్రమకు సంబంధించి సున్నితమైన విషయాలు ఎవరితోని కూడా చర్చించవద్దు.
గోప్యంగా ఉంచడమే మంచిది. ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకైతే ఖచ్చితంగా నూటికి నూరు శాతం కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ దానికి తగ్గట్టే ఫలితాన్ని పొందుతారు. మీరు కనుక బద్దకించి ప్రణాళికల పరంగా పనులు చేసుకోలేనట్లయితే చివరి సమయంలో అంటే పరీక్షలు కానీ లేదా ఏదైనా టార్గెట్ దగ్గరకు వచ్చిన సమయంలో ఒత్తిడి అనేది పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీరు చేయగలరా లేదా అనే భయంతోనే చాలా వరకు కూడా వెనకడుగు వేస్తూ ఉంటారు. కాబట్టి ప్రణాళికల పరంగా పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు ప్రయత్నాలు కొంచెం ముందు నుంచి ప్రారంభించుకోవడం మంచిది. ఈ సమయంలో విద్యార్థులు అందరూ కూడా ఒక విషయంలో మాత్రం చాలా దృఢంగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇంటి నుండి బయటకు వెళ్ళి అయితే మీరు విద్యాభ్యాసాలు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి మీరు వెనకడుగు వేసినట్లయితే మీ జీవితంలో వచ్చేటువంటి అనుకూలమైన ఫలితాలు, మార్పులు చేతులారా మీరే వదులుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళి విద్యాభ్యాసాలు చేయవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల విషయంలో ఉన్నటువంటి సమస్యలు కొంతమంది వ్యక్తుల కారణంగా తీరుతాయని చెప్పుకోవచ్చు. వారి సలహాలు పాటించడం వల్ల వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి సమయంలో ట్రాన్స్ఫర్లు లేదా ఇతర రూపాల్లో మీకు దూరంగా ఉండటం జరుగుతుంది. అలానే కొత్తగా వచ్చేటువంటి పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు కానీ మీకు ఎంతో స్నేహపూరితంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళడం, వారి వంతు సహాయం చేయడం జరుగుతుంది. ఉద్యోగ పరంగా ప్రశాంత వాతావరణం ఉండటం వల్ల ఎంతో చురుగ్గా పనిచేస్తారు. అలానే ఉద్యోగ పరంగా కెరియర్లో అభివృద్ధికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు తీసుకున్నప్పటికీ మీరు పడ్డటువంటి కష్టం ఏదైతే సంకల్పంతో ముందుకు వెళ్తారో అవన్నీ కూడా అనుకూలంగానే ముందుకు సాగుతాయి. మేషరాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో మీ కుటుంబంలో ఒక స్త్రీ ప్రవేశం వల్ల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ మీకు పుట్టబోయే కూతురు లేదా మీ ఇంట్లో అడుగుపెట్టబోయే కోడలు రూపంలో కూడా ఉండవచ్చు. ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించబోయే అదృష్ట దేవత. ఈ స్త్రీ కారణంగా ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. అలానే కుటుంబంలో ఆనందం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలే ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. శ్వాస సంబంధిత వ్యాధులు, థైరాయిడ్ సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ మాసంలో కొంచెం తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ముందుగానే డాక్టర్ని సంప్రదించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు వివాహ విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు.
మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. గతంలో చేసినటువంటి కొన్ని తప్పులు కానీ లేదా తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాలు ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే రాజకీయ పరంగా మీరు కొంతమందిని దుర్భాషలు ఆడటం వల్ల వారి వల్ల కూడా మీకు సమస్యలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంతో తెలివిగా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వ్యక్తులకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆదాయం వస్తున్నప్పటికీ కూడా దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. స్నేహితులకు కానీ, బంధువులకు కానీ, విందు వినోదాలకు కానీ ఎక్కువగా ఇచ్చేయడం జరుగుతుంది. అయితే మీకు అత్యవసరమైన సమయంలో మీరు ఎవరికైతే సహాయం చేశారో వారే మీకు సహాయం చేయకుండా మిమ్మల్ని చులకన చేసి మాట్లాడడం లేదా మీ గురించి తప్పుగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఎవరి మీద కూడా డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేయవద్దు. ఈ రాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగానే సాగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు విషయంలో మాత్రం ఆకస్మిక ధనలాభం అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మరికొంతకాలం ఖచ్చితంగా ఎదురు చూడవలసి ఉంటుంది. మేషరాశి వారు ప్రేమ వ్యవహారాల విషయానికి కొంచెం దూరంగా ఉండటమే మంచిది. అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.